Hi friends, welcome back to my channel.
Hi friends, welcome back to our channel. కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫ్రెండ్స్, కైకిలలో దొరకక ఎన్ని రోజులు పత్తి ఏరలేము. ఇక ఇవాళనే వచ్చారు ఒక 10 మంది. ఇవాళనే స్టార్ట్ చేసినాం. మీరు ఒక 2-3 రోజులు అవుతుంది కావచ్చు. చూడండి ఫ్రెండ్స్, పత్తి మొత్తం అట్నే ఉంది. ఒకటేసారి ఏరినాం ఈ సీజన్లో. చూడండి
ఫ్రెండ్స్, ఈసారి పత్తి పెట్టిన వాళ్ళకు లాభం ఏం లేదు. ఇంకా కౌలు తీసుకొని పెట్టిన వాళ్ళకు ఆయంత లాభం లేదు. ఎందుకంటే వర్షాలు లేవు కాబట్టి ఈసారి పత్తులు సరిగా లేవు. చూడండి ఫ్రెండ్స్, చూస్తేనే అర్థమవుతుంది. ఫ్రెండ్స్, దీనికి ఒక 5-6 సార్లు నీళ్ళు కట్టినాం ఈ పత్తికి, అయినా కూడా ఇట్లా అయిపోయింది. ఒక ఆకు కూడా లేదు, మొత్తం ఎండిపోయినాయి.
చూడండి.
ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్.